Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kaleshwaram బంతి బీజేపీ కోర్టులో. ఎస్, ఇప్పుడు kaleshwaram బంతి బీజేపీ కోర్టులో ఉంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ముఖ్యమంత్రి revanthreddy చాలా చాణక్య నీతి ప్రదర్శించి kaleshwaram కేసును, కాళేశ్వరంలో జరిగిన అవకతవకలపై ghosh కమిటీ ఇచ్చిన నివేదికపై స్పందించిన శాసనసభ ఆ కేసును సిబిఐకి అప్పజెప్పింది. అవును, శాసనసభ, తెలంగాణ శాసనసభ kaleshwaram కేసును సిబిఐకి అప్పగిస్తూ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఒక రోజంతా వాడి వేడిగా జరిగిన చర్చల్లో, అర్ధరాత్రి దాకా జరిగిన చర్చల్లో శాసనసభ తదుపరి నిర్ణయం తీసుకుంది, ఈ కేసును సిబిఐకి అప్పజెప్పాలని. ఇక్కడ రేవంత్ ప్రభుత్వం చాణక్య నీతి కనిపిస్తుంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టినట్టుగా ఉంది. అవును, kaleshwaram కేసుపై తదుపరి చర్యలు తీసుకుంటారేమోనని బీఆర్ఎస్ కోర్టుకు పరిగెత్తడం, నానా యాగి చేయడం, హంగామా చేయడం. ఈ నేపథ్యంలో నిజంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకుంటే అది ఖచ్చితంగా రేవంత్ కక్ష సాధింపు అనే కామెంట్ వస్తుంది. దానికి నిరసనగా గొడవ జరుగుతుంది, నానా రచ్చ చేస్తారు, అది జరుగుతుంది కూడా. ఈ విషయంలో రేవంత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాణక్య నీతి అని చెప్పాలి. ఎందుకంటే బంతిని బీజేపీ కోర్టులోకి విసిరేసింది. revanthreddy ప్రభుత్వం కేసీఆర్ను కాపాడుతోందని kaleshwaram కానీ, ఫోన్ ట్యాపింగ్ కానీ, ఏ కేసు చూసినా కేసీఆర్ను కాపాడుతూ వస్తుందని బీజేపీ నేతలు, మరీ ముఖ్యంగా bandi sanjay వంటి నేతలు తరచుగా చెప్తుంటారు. రేవంత్ బీఆర్ఎస్, kcr బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే, లోపాయకారిగా ఒప్పందం కుదుర్చుకొని కేసీఆర్ను కాపాడుతున్నాయంటూ బీజేపీ నేతలు పదే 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 మాట్లాడుతుంటారు. ఇలాంటి టైంలో kaleshwaram కేసుపై స్పష్టమైన నివేదిక వచ్చిన తర్వాత కూడా kcr పాత్ర స్పష్టంగా ఉందని ghosh కమిటీ ఇచ్చిన నివేదిక తర్వాత కూడా రేవంత్ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోబోవట్లేదు. కేసీఆర్కు వ్యతిరేకంగా అరెస్టులు కానీ కేసులు కానీ ఏది చేయదలుచుకోలేదు. అంతా బీజేపీ వైపు విసిరేసింది. తమను బీజేపీ వాళ్ళు చేస్తున్న, తమపై చేస్తున్న కామెంట్కు revanthreddy చాలా చాకచాక్యంగా ఈ రకంగా తిప్పికొట్టారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు? కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని పదే పదే చెప్పే కేంద్ర మంత్రులు ఇప్పుడు ఈ కేసు సిబిఐ విచారణ చేస్తే సిబిఐ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. ఇప్పుడు బీజేపీ ఆజమాయిషిలో ఉంది, ఎవరు అవునన్నా కాదన్నా.
బీజేపీ కంట్లోనే సిబిఐ ఉంది. మరి సిబిఐ కాళేశ్వరంపై ఏం చేయబోతుంది? బీజేపీ నిక్కచ్చిగా ఈ విచారణ జరగనిస్తుందా, లేక కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నట్టుగా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న విషయం తేలబోతుందా? ఖచ్చితంగా ఈ విషయంలో క్లారిటీ వస్తుంది. సిబిఐ విచారణకు స్వీకరిస్తే revanthreddy చేతులు కడుక్కున్నట్టే, తనకు ఈ కేసుతో సంబంధం లేదు అన్నట్టు, దొంగను పట్టుకున్నాం, దొంగను మీకు అప్పజెప్పాం అన్నట్టు ఉంది రేవంత్ పరిస్థితి. రేవంత్ అలాంటి చాణక్య నీతి చూపిస్తున్నారు. ఈ కేసును సిబిఐకి అప్పగించడం అంటేనే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టినట్టు. బీజేపీ కేసీఆర్పై విచారణ నిష్పక్షపాతంగా జరగనిస్తుందా? కేసీఆర్ను శిక్షిస్తుందా, లేక కేసీఆర్ను కాపాడుతుందా? బీఆర్ఎస్ వైఖరేంటి, బీజేపీ వైఖరేంటి? ఈ సిబిఐ విచారణతో బయటికి రాక తప్పదు. revanthreddy మాత్రం తను ఎలాంటి చర్య తీసుకున్నా రాజకీయ ఉద్దేశాలున్నాయి, కక్ష సాధింపున్నాయంటూ ఆరోపిస్తారంటూ ఆయన తెలివిగా అటు తోసేశారు. ఇప్పుడు ఏం జరగబోతోంది, ఇదే ఆలోచించాల్సిన విషయం.